నా మనవరాల్ని ఆ అమ్మవారే కాపాడింది అని వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటో నా బంగారు తల్లికి ఎప్పుడు చూసినా నిందలు అవమానాలే అని అవని బాధపడుతూ ఉంటుంది. ఏ జన్మలో చేసిన పాపం ఆ జన్మలోనే తగులుతుందంటారు. కానీ నిహారికకు మాత్రం ఆ అమ్మవారు ఎందుకో ఎప్పుడు మంచి చేస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అలా కోరుకోకూడదు నానా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. చెడు చేసిన వాళ్ళకు కూడా మంచి చేయాలంటుంది. ఎంత మంచి బిడ్డను కన్నావమ్మా అవని, అక్షయ్ను కనటంతో నీ జన్మ ధన్యమైపోయింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్తారు. అవని, అసలు మనం ఏదో ఊహించుకుంటే మరేదో జరిగింది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అక్షయ్ ప్రసాదం తయారు చేసి ఇవ్వగానే 10 ఊర్లు అక్షయ్ గురించి గొప్పగా చెప్పుకుంటారనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అసలు అక్షయ్ ప్రసాదం చేసే సమయానికే ప్రసాదం నేలపాలవ్వటం ఏంటి, అసలు ఇంట్లోకి ఆ సమయానికే పాము రావటం ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా ఇదంతా కుట్రలా అనిపిస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో కుట్రలు పన్నేది నిహారిక కృష్ణ అన్నయ్యలే కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే కృష్ణబాబు వచ్చి ఏంట్రా మమ్మల్ని అనుమానిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో కుట్రలు పన్నేది మీరే కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మేమే కుట్రలు పన్నాము అనటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మరి నా కూతురు అక్షయ్పై మీరు నింద వేశారు కదా అని అవని అంటూ ఉంటుంది. అక్షయ పామును ఇంట్లోకి తీసుకొచ్చిందో లేకపోతే మీరు పామును ఇంటికి తీసుకొచ్చారో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరు అలా మాపై నిందలు వేస్తున్నారు కదా, దానికి ఏమైనా ఆధారాలు ఉంటే చూపించండి, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి అవని అంటుంది. అప్పుడే నిహారిక వచ్చి కృష్ణ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీళ్ళు చూడు పాము ఇంట్లోకి రావటానికి మనమే ఏదో కుట్ర పన్నామని అంటున్నారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వీళ్ళతో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు, రా వెళ్దాం అని నిహారిక కృష్ణబాబుని లాక్కొని వెళ్తూ ఉంటుంది. బావా అనుమానమే లేదు, వీళ్ళే ఏదో కుట్ర చేశారు, వీళ్ళపై ఒక కన్నేసి ఉంచాల్సిందే అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబును పక్కకు తీసుకెళ్లి, ఎందుకు కృష్ణ ఇప్పుడు వాళ్ళతో గొడవ పెట్టుకుంటున్నావు, ఈ సమయంలో నోరు జారి పాము మనమే తీసుకొచ్చామని నువ్వు అన్నావే అనుకో, కథంతా మొదటికొస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మన గురించి ఎంక్వైరీ చేయకుండా ఉంటారు, లేకపోతే వాళ్ళు ఎంక్వైరీ చేసి పాముని మనమే తీసుకొచ్చామని కనిపెట్టేస్తారు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. మన పని మనం చూసుకుంటే ఎలాంటి సమస్యలు రావు. అసలు నేను ఇందాక నుంచి ఏమి ఆలోచిస్తున్నానంటే, మనం అక్షయ్ బట్టలకు కట్టిన తాయెత్తు ఏమైపోయింది, అక్షయ్ను పాము కాటేయకుండా శౌర్యను ఎందుకు కాటేసింది అని చెప్పి నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. అవును అదే కదా అసలు విషయం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య వస్తుంది. చిన్న బంగారం, నిన్ను రెస్ట్ తీసుకోమన్నాను కదా, ఎందుకు వచ్చావు అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. జరిగింది గుర్తు చేసుకుంటుంటే భయం వేస్తుంది, అందుకే ఇలా వచ్చాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అయితే సరే మా దగ్గరే ఉండు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణ, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు చిన్న బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్షయ ప్రసాదం తయారు చేస్తుంది, మీరు ఎలాంటి ప్లాన్ చేయట్లేదని చెప్పి నేను అక్షయ్ దగ్గరకు వెళ్తుంటే తాయెత్తు కనిపించింది. ఆ తాయెత్తు నా చేతికి పెట్టుకున్నాను. వెంటనే పాము వచ్చి నన్ను కాటు వేసింది. ఆ తాయెత్తుకేమైనా మహిమ ఉందంటావా కృష్ణ అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక, కృష్ణబాబు ఇద్దరూ కూడా షాక్ అయ్యి, అలాంటిది ఏమీ ఉండదు తల్లి, నువ్వు ఈ విషయాన్ని నీ మనసులోనే ఉంచుకో, ఎవరికీ చెప్పొద్దు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సరే కృష్ణ అని శౌర్య చెప్తూ ఉంటుంది. సరే బంగారు తల్లి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను అమ్మ వస్తాము అని కృష్ణబాబు చెప్పడంతో సరే నేను టీవీ చూస్తాను అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తాయెత్తు ఊడిపోయింది, అది శౌర్య కట్టుకుంది, అందువల్లే పాము శౌర్యను కాటేసింది, ఇదన్నమాట జరిగింది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. మనం ఆ అక్షయను ఏమీ చేయలేమా, ఇక మన పరిస్థితి ఇంతేనా అని కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే వైరాగ్యం పెంచుకోవడం కన్నా కూడా అత్తయ్యకు అక్షయ్పై అవనిపై ఉన్న అనుమానం ఏంటో తెలుసుకొని దాన్ని పావుగా వాడుకుంటే సరిపోతుంది కదా అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఆ అనుమానం దేనికి సంబంధించిందై ఉంటుంది అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. మరోవైపు వేదవతి ప్రసాదరావు దగ్గరకు వెళ్ళి అక్షయ్ ప్రసాదం తయారు చేయలేకపోయింది, అక్షయ్పై నాకు ఉన్న అనుమానం నిజమని ఇప్పటికైనా నమ్ముతారా? అక్షయ్ మన వంశానికి చెందింది కాదని నమ్ముతారా అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. వేద, వితండవాదం చేస్తున్నావే కానీ అసలు ఆలోచించవా? శౌర్యకు పాము కాటి వేసి ఉండకపోతే గనక అక్షయ్ ప్రసాదం చేసేది కదా, ప్రసాదం నేలపాలు అయ్యేది కాదు కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరు ఇంకా అవనికి అక్షయ్కు సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. నువ్వు అనవసరంగా తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దని చెప్తున్నాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అక్షయ సత్యకు అవనికి పుట్టిన కూతురు, మన శ్రీకర్కి పుట్టిన కూతురు కాదు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. వేదవతి కారులో వెళ్తూ ఉంటుంది. సత్య గురించి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు, అలాగే సత్య గురించి ప్రసాదరావు ఎంక్వైరీ చేసి చెప్పిన మాటలు వేదవతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ సత్యపై ఎలాంటి మచ్చ లేదని మా ఆయన చెప్తున్నాడు. అవనికి సత్యకు మధ్య అక్రమ సంబంధం ఉందని నేను నిరూపిస్తాను. అప్పుడు రెడ్ హ్యాండెడ్గా అవనిని సత్యను పట్టుకొని అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని వేదవతి మనసులో అనుకుంటూ సత్య ప్రభావతి ఇంటికి వెళ్తుంది. అప్పుడు సత్య కబోర్డ్ అన్నీ వెతికి వాళ్ళ అమ్మ ప్రభావతి దగ్గరకు వచ్చి, అమ్మ అవని ఫోటో రూమ్లో కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సత్య, అవని ఫోటోని బెడ్రూమ్లో పెట్టుకోవడానికి నీకు తప్పుగా అనిపించట్లేదా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా వేదవతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అమ్మ, అవనిపై నాకు ఎప్పుడో ప్రేమ మొదలైంది, కానీ ఆ ప్రేమ తప్పని ఇప్పుడు నేను ఎలా అనుకుంటాను? నాది వన్ సైడ్ లవ్. ఇప్పుడు అవని శ్రీకర్ భార్య అని తెలిసిన తర్వాత అవనిపై గౌరవం మాత్రమే ఉంది, ప్రేమ లాంటిది ఏం లేదు. అవనికి నాకు మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నువ్వేమో అవనిపై గౌరవం అంటావు, ఆ వేదవతి ఏమో ఆధారాలు ఎక్కడ దొరుకుతాయా, అవని జీవితాన్ని ఎప్పుడు రోడ్డు మీదకి లాగుదామా అని చూస్తుంది. మీ ఇద్దరి మధ్య అవని బాధపడకుండా ఉంటే అంతే చాలు అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న వేదవతి వీరిద్దరిని నిలదీయాలి అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళబోయి ఆగిపోతుంది. నేను ఇప్పుడు వీళ్ళను నిలదీసినా కూడా వీళ్ళు మాట మార్చేస్తారు.
ఇందాకే ఫోన్లో రికార్డ్ చేసి ఉండాల్సింది అని వేదవతి మనసులో అనుకుని సత్య ప్రభావతిల ఇంట్లోకి వెళ్లకుండా అక్కడి నుంచి మెల్లగా బయటికి వస్తుంది. అక్షయ్ స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే నాకు ఎగ్జామ్స్లో అన్నిట్లో కూడా 100కి 100 మార్క్స్ వచ్చాయి. ఈ విషయం ముందు అమ్మా నాన్నలకు చెప్పాలి, తర్వాత ఇంట్లో అందరికీ చెప్పి ప్రోగ్రెస్ చూపించాలి అని మనసులో అనుకొని అమ్మా నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎవరు పలకకపోవడంతో బ్యాగ్ని హాల్లో పెట్టి అవని శ్రీకర్ని వెతుక్కుంటూ బెడ్రూమ్కి వెళ్తుంది. ఈలోపు శౌర్య ఇంటికి వస్తుంది. అక్షయ్ ప్రోగ్రెస్ చూస్తుంది. ఈ అక్షయ అన్నిటిలో కూడా నాకంటే ఎక్కువ మార్కులే తెచ్చుకుంటుంది. అన్నింట్లో కూడా అక్షయ్కు గౌరవం దక్కుతుంది. ఇప్పుడు మార్కులు కూడా నాకంటే ఎక్కువ అక్షయ్కు వచ్చాయని తెలిస్తే అక్షయ్ను అందరూ కూడా మెచ్చుకుంటారు. అది జరగకూడదు అని శౌర్య మనసులో అనుకొని అక్షయ్ ప్రోగ్రెస్ని చించి గోడవతలు విసిరేస్తుంది. ఇక అక్షయ నీ ప్రోగ్రెస్ గాలికి కొట్టుకుపోతుందిలే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబులు హాల్లోకి వచ్చి అక్షయ్ ఇంటికి వచ్చింది, మన శౌర్య రాలేదేంటి అని నిహారికను అడుగుతూ ఉంటాడు. అప్పుడే శౌర్య వస్తూ ఉంటుంది. ఏమే శౌర్య, స్కూల్ నుంచి వచ్చేసావు కదా, ఈరోజు ప్రోగ్రెస్ ఇస్తారు కదా, ఇచ్చారా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఇచ్చారు పెద్దమ్మా అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. శౌర్య ప్రోగ్రెస్ తీసి టెన్షన్ పడుతూ లావణ్యకి ఇస్తుంది. ఇక లావణ్య ప్రోగ్రెస్లో వచ్చిన మార్కులన్నీ చూసి చదువుతూ ఉంటుంది. ఏంటి, తెలుగులో పద్యాలు రావు, ఇంగ్లీష్లో తిట్లు తప్ప ఏవి రావు, మ్యాథ్స్లో నీకు ఈ రకం లెక్కలు కాదు వేరే రకం లెక్కలు వచ్చు అని పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు. బావా నా కూతురు అలా అంటే ఊరుకోను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అమ్మా శౌర్య, ఇక నువ్వు స్కూల్కి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని ఇంటి పనులు చేసుకో అని పెద్దిరాజు అంటూ ఉంటే, పెద్దిరాజు గారు ఇప్పుడేనా కృష్ణ మీకు చెప్పింది, శౌర్య గురించి మీరు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అక్షయ్ మార్కులు ఎన్నొచ్చాయో అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. నా కూతురికి అన్నిటిలో కూడా 100కి 100 వచ్చాయి అని అవని చెప్తూ ఉంటుంది. అబద్ధాలు చెప్పకు అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ ప్రోగ్రెస్ తీసి చూపించమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ బ్యాగ్ దగ్గరకు వెళ్ళి ప్రోగ్రెస్ కోసం చూస్తూ ఉంటుంది. ప్రోగ్రెస్ కనిపించకపోవడంతో ప్రోగ్రెస్ కనిపించట్లేదు అని చెప్పి అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. శౌర్య ఇదంతా నీ పనేనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా శౌర్య పనే అయి ఉంటుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. శౌర్యకు మార్కులు తక్కువ వచ్చాయని అక్షయ్కు మార్కులు ఎక్కువ వచ్చాయని చెప్పి శౌర్య కావాలని ఏదో చేసి ఉంటుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మార్కులదేముంది, చదివితే వస్తాయి, కానీ గుణం కరెక్ట్గా ఉండాలి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎవరి గుణం మంచిది కాదత్తయ్య, ఆధారాలు ఉంటే చూపించండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆధారాల కోసమే ఎదురు చూస్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వచ్చి నువ్వు లేనిపోని అనుమానాలతో ఇంటిని సమస్యల్లోకి నెట్టేస్తున్నావు వేద, అనవసరంగా మాట్లాడకు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. శౌర్య కంగ్రాచులేషన్స్, బాగా చదువుకోవాలి, ఇంకా మంచి మార్కులు రావాలి అని ప్రసాదరావు చెప్తూ ఉంటే thank you తాతయ్య అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అయితే అక్షయ్ ప్రోగ్రెస్ ఏమైనట్టు అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే చింటూ వచ్చి అక్షయ్ ప్రోగ్రెస్ నా దగ్గర ఉంది అని చెప్పి వెనక్కి తిరుగుతాడు. ఇక చింటూ తన షర్ట్కి చిరిగిపోయిన ప్రోగ్రెస్ని అతికించుకుంటాడు. ఇదేంటి అక్షయ్ ప్రోగ్రెస్ చిరిగింది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఎవరో చించి గోడవతలు వేశారు, అందుకే నేను ఇలా అంటించాను అని చింటూ చెప్తూ ఉంటాడు. చింటూ బాబు నువ్వు సూపర్, ఇలా నేను నుంచో మార్క్స్ చదువుతాను అని పెద్దిరాజు వెళ్ళి తెలుగులో 100, హిందీలో 100, ఇంగ్లీష్లో 100 అని చెప్పి అన్ని సబ్జెక్టులు చదువుతూ ఉంటాడు. అమ్మ అక్షయ్ తల్లి నువ్వు నిజంగా చదువుల సరస్వతియే అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అక్షయ్కు ఎక్కువ మార్కులు వచ్చాయని నమ్ముతారా అని చెప్పి అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. వచ్చాయిలే బోడి మార్కులు అని నిహారిక అంటూ ఉంటుంది. అనవసరంగా వాళ్ళ నోట్లో నోరు పెట్టడం ఎందుకు అవని, వాళ్ళు ఎలాగూ ఎడ్డమంటే తెడ్డమంటారని తెలుసు కదా, వెళ్ళి స్వీట్ చేసి అక్షయ్కు నోరు తీపి చెయ్యి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలాంటివేమీ ఇంట్లో చెయ్యొద్దు, శౌర్య బాధపడుతుంది అని చెప్పి వేదవతి అంటుంది. మార్కులు ఎక్కువ వచ్చినా మనవరాల్ని పొగడరు, కానీ బాధపడుతున్న శౌర్యను మాత్రం అత్తయ్య బాగా గుర్తిస్తుంది అని అవని అంటుంది. ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చాను ఏంటో అని అక్షయ్ బాధపడుతూ ఉంటే నువ్వేం బాధపడకు బంగారు తల్లి, మనం రెస్టారెంట్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి అవని అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా నీ పనేనా అని శౌర్యను నిహారిక లావణ్య అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. కొడితే వాళ్ళ బ్రతుకులు చిరిగిపోవాలి, అలా కొట్టాలి అని లావణ్య శౌర్యకు చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని రెస్టారెంట్కి వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.